ఇప్పుడు మనము పూర్వ మెదడు లేదా పూర్వ గోర్ధం గురించి చూసినట్టయితే ఈ పూర్వ మెదడులో మనకేంటంటే గ్రాన లసునము, మస్తిష్కము, ద్వారగోర్ధం అనే మూడు భాగాలు ఉంటాయి. పూర్వ మెదడు లేదా పూర్వ గోర్ధంలో మూడు భాగాలు ఉంటాయి. గ్రాన లసునము, మస్తిష్కము, ద్వారగోర్ధం అనే మూడు భాగాలు ఉంటాయి. గ్రాన లసునంలో ఏంటంటే మనకు గ్రాన ఉపకళ నుంచి వాసనకు సంబంధించిన ప్రచోదనాలు అనేటివి గ్రాన లసునాలు అనేటివి గ్రహిస్తాయి. గ్రాన లసునం యొక్క ముఖ్య విధి ఏంటంటే వాసనను గ్రహించడం. ఆ తర్వాత మస్తిష్కం గురించి చూసినట్టయితే మస్తిష్కం అనేది మెదడులో అత్యంత ఎక్కువ భాగాన్ని ఆక్రమించి ఉంటుంది. మెదడులోని ఎక్కువ భాగాన్ని ఆక్రమించి ఉండేది ఏది అంటే మస్తిష్కం అన్నమాట. ఈ మస్తిష్కం అనేది మనకు నిలువుగా ఆయత విదరణం చేత కుడి మరియు ఎడమ మస్తిష్కార్ధ గోళాలుగా విభజింపబడి ఉంటుంది. ఈ మస్తిష్కార్ధ గోళాలు రెండింటినీ కలుపుతూ లోపలి వైపున వల్కలం కిందగా బల్లపరుపుగా మైలిన్ సహిత నాడి పట్టి ఉంటుంది. దీన్ని మనము కార్పస్ కల్లోజం అని అంటారు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి మెదడు తీసుకున్నట్టయితే ఇది మస్తిష్కం అవుతుంది ఈ భాగం అంతా. ఈ మస్తిష్కార్ధ గోళంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ పట్టీని ఏమంటాము అంటే ఈ పట్టీని వచ్చేసి మనము కార్పస్ కల్లోజం అని అంటాము. ఈ మధ్యలో కనిపిస్తున్నటువంటి ఈ పట్టీని, ఇది మైలిన్ సహిత, మైలిన్ అనేది కలిగి ఉంటుంది. ఈ మైలిన్ సహిత ఈ పట్టీని వచ్చేసి ఏమంటారు అంటే కార్పస్ కల్లోజము అంటారు. ఈ కార్పస్ కల్లోజము వచ్చేసి కుడి మరియు ఎడమ మస్తిష్కార్ధ గోళాల మధ్య సమన్వయాన్ని చేకూరు. దీని యొక్క ఉపయోగం ఏంటి? కుడి మరియు ఎడమ మస్తిష్కార్ధ గోళాల మధ్య సమన్వయాన్ని చేకూర్చే భాగం ఏది అంటే కార్పస్ కల్లోజము. కార్పస్ కల్లోజము. మస్తిష్క ఉపరితల అనేది బూడిద వర్ణ పదార్థాన్ని కలిగి ఉంటుంది. మస్తిష్క ఉపరితలం అనేది బూడిద వర్ణ పదార్థాన్ని కలిగి ఉంటుంది. దీన్ని మస్తిష్క వల్కలము అంటారు. ఈ విధంగా మనం పైన కనిపించేటటువంటి ఈ భాగం వచ్చేసి మస్తిష్క వల్కలం అవుతుంది. ఇది ఏ కలర్లో ఉంటుందంటే మనకు బూడిద కలర్లో ఉంటుంది. దీన్నే మనము మస్తిష్క వల్కలం అని కూడా అంటారు. మస్తిష్క వల్కలంలో నాడీ దేహాల సాంద్రీకరించబడి ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు మస్తిష్క ఉపరితలంలో అనేక ముడతలు, గాడులను కలిగి ఉంటుంది. ఈ ముడతలని మనము గైరి అంటారు. గాడులను వచ్చేసి మనము సల్సీ లేదా విదరాలు అని అంటారు. గైరీ సల్సీలు వచ్చేసి మస్తిష్క వల్కలం యొక్క ఉపరితల వైశాల్యాన్ని అధికం చేస్తాయన్నమాట. మస్తిష్కం వల్కలంలో జ్ఞాన, చాలక, అనుబంధ ప్రదేశాలన్నీ మూడు క్రియాత్మక ప్రదేశాలనేటివి ఉంటాయి. జ్ఞాన ప్రదేశాలు, చాలక ప్రదేశాలు, అనుబంధ ప్రదేశాలనే మూడు క్రియాత్మక ప్రదేశాలు ఉంటాయి. అంటే మెదడు యొక్క మస్తిష్కం యొక్క వైశాల్యాన్ని పెంచేటివి ఏంటి అంటే గైరీ మరియు సల్సీలు.